హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజునండి. ఎందుకో ఈరోజు చాలా డివోషనల్గా అనిపించింది. అందుకని చెప్పి ఫస్ట్ అయితే లలితా సహస్రనామం నిజం చెప్తున్నాను. నేను భక్తి టీవీలో విష్ణు సహస్రనామం వింటాను సాయంత్రం అప్పుడు, శనివారం రోజున. ఫస్ట్ టైం నేను ఇంట్లో లలితా సహస్రనామం పెట్టాను. చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. ఈరోజు సెకండ్ శుక్రవారం కదా, మీలో ఎంతమంది పూజ చేసుకున్నారు అనేది కమెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి ఎంఐ స్పీకర్ అనమాట. అందుకని చెప్పి వైఫైతోనే కనెక్ట్ అవుతుంది ఇది. మొన్న వైఫై పెట్టించాను కదా, అప్పటి నుంచి పాటలు కనెక్ట్ చేస్తున్నాను అనమాట. Either it may be devotional or cinema పాటలు ఇలా కనెక్ట్ చేస్తున్నాను అనమాట. సో నాకు చాలా అలవాటు పోయి నేను కూడా గూగుల్లో సెర్చ్ చేసి ఎలా కనెక్ట్ చేయాలి అనేది నేర్చుకున్నాను అనమాట. ఇంకా పాటలు పెట్టిన తర్వాత సెంటెడ్ క్యాండిల్స్ ఉన్నాయి కదా ఇంట్లో, ఆ సెంటెడ్ క్యాండిల్స్ ఒక్కొక్కటి వెలిగించాను అనమాట. సెంటెడ్ క్యాండిల్స్ వెలిగిస్తే ఏంటంటే మంచి సువాసన వస్తుంది ఇల్లంతా కూడా. ఇంట్లో గోద్రేజ్ ఎయిర్ వాళ్ళవి ప్యాకెట్స్ ఉంటాయి, అయినా కానీ సెంటెడ్ క్యాండిల్స్ 3 ఉన్నాయన్నమాట. ఆ 3 వెలిగించి పెట్టాను. ఇందాక వెలిగించింది వచ్చి వెనీలా ఫ్రేగ్రెన్స్, ఇది వచ్చేసి రోజ్ మేరీ ఫ్రేగ్రెన్స్ అనమాట. కాకపోతే ఇందులో ఒత్తు చాలా చిన్నగా అయిపోయింది. ఒత్తు ఒక్కటి కొంచెం పైకి ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది నాకు. తెలిసి అది కొంచెం క్లే మెల్ట్ చేస్తే ఒత్తు పైకి వస్తుందేమో అని అనుకుంటున్నా. చాలా చిన్నగా వెలుగుతుంది అనమాట ఇది, కానీ స్మెల్ అయితే రోజ్ మేరీ భలే వస్తుంది అనమాట. సో ఇదొకటి. ఇంకొకటి వచ్చేసి స్ట్రాబెర్రీ. ఈ స్ట్రాబెర్రీ అండ్ వెనీలా వచ్చి నేను ఐకియా నుంచి తీసుకున్నాను. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ, ఇది కూడా స్మెల్ భలే ఉంటుంది. ఎప్పుడో తీసుకున్నాను, కానీ ఇవి పాడవవు కదండి. ఈ మధ్యనే వెలిగిస్తున్నాను ఫ్రీక్వెంట్గా. ఎప్పుడైతే నేను వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేశానో నిజం చెప్పాలంటే అప్పటి నుంచి వెలిగిస్తున్నాను అంతే అన్నమాట.
ఈరోజు సెకండ్ శుక్రవారం కదండి, అందుకని చెప్పేసి కొంచెం పెద్ద ముగ్గు వేసాను. జనరల్గా నాకు ముగ్గులు వేయడం గట్టా ఏమీ రాదు, చాక్ పీస్తో వేస్తాను కాబట్టి కొంచెం చాక్ పీస్ని నీళ్ళల్లో నానబెట్టి అప్పుడు వేస్తున్నాను. మొన్న ఒక రోజు చెప్పాను కదా, అలా నానబెట్టి వేయలేదంటే అసలు చాక్ పీస్ వేసినట్టు ముగ్గు వేసినట్టు కూడా కనిపించట్లేదు అనమాట. ఈ బండ్ల మీద అంటే మార్బుల్ కదా ఇది, కొంచెం లైట్ షేడ్లో ఉంటుంది, కొంచెం కలర్స్ వేస్తే కూడా అసలు కనిపించదు. ఇంకా అందుకనే వైట్ కలర్తోనే వేస్తాను అనమాట. సో ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇల్లు క్లీన్ అయిపోతే సగం పని అయిపోయినట్టు ఉంటుంది కదా. సో నాకు కూడా అదే ఫీలింగ్ వస్తుంది. పనమ్మాయి వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు, తను రాకపోతే మళ్ళీ అన్నీ నేనే చేసుకోవాలి కదా. సో ఇదన్నమాట. ఇల్లు ఎలా ఉందో మీరు కూడా చూసి తప్పకుండా కమెంట్స్లో చెప్పేయండి నాకు కూడా. ఈరోజు అయితే వంకాయ కూర వండుతున్నాను, నల్ల వంకాయలు. నేనే నేర్చుకున్నానండి ఈ కూర, నాకు ఎవ్వరూ ఇలా చెయ్యాలి అని చెప్పలేదు, ఎందుకో తెలీదు. విజయవాడలో ఉన్నప్పుడు వంకాయ కూర ఉల్లిపాయ గుజ్జుతో వండితే ఎలా ఉంటుంది ట్రై చేద్దామని చెప్పి ఇలా చేశాను. కాకపోతే అందులో చింతపండు పులుసు పోసాను అనమాట, ఇగురులాగా కాకుండా, అంటే చేపల పులుసు ఈక్వల్ టు, కాకపోతే మసాలాలు అయితే ఏమీ వేయను అనమాట. చింతపండుని చింతపండు కాదు సారీ, ఉల్లిపాయల్ని ముందుగానే మిక్సీ పట్టేశాను పనమ్మాయి వచ్చే టైంకి. మిక్సీ పట్టినప్పుడు అందులోనే ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ ముక్కలు 3 మొత్తం ఇవన్నీ కలిపేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసి పక్కన పెట్టాను. ఇంకా పనమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత వంట చేసుకుందామని చెప్పి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. తక్కువ తిందామని డిసైడ్ అయ్యాను, కాకపోతే మల్టిపుల్ టైమ్స్ తిందామని అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఈ మధ్యన కొంచెం గ్యాస్ లాగా ఫామ్ అవుతుంది. నాకు సడన్గా ఏమనిపించిందంటే ముందు హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అయితే అనిపించింది. ఎందుకంటే నేను బ్రేక్ఫాస్ట్ 99% నేను బ్రేక్ఫాస్ట్ తినను చాలా ఇయర్స్ నుంచి కూడా. కాకపోతే ఇప్పుడు గ్యాస్ట్రిక్ లాగా ఫామ్ అవుతుంది అని అంటున్నాను కదా, అది కడుపంతా చాలా అన్ఈజీగా అలాగ ఉంటుందన్నమాట. ఈ మధ్యన బాగా తినేస్తున్నాను. అంటే బాగా తింటామంటే నేను 2:30 3 o'clockకి తింటాను అన్నము, అదే ఎక్కువ క్వాంటిటీ తినేస్తున్నాను అనమాట. అది కాకుండా ఆఫీస్లో కూర్చునే ఉంటున్నాను, no exercise, no walking, nothing, ఏమీ లేదనమాట. బాగా లావైపోయాను అని అనిపిస్తుంది. ప్లస్ నాకు ఆ ఎసిడిటీ వల్ల చెస్ట్లో ప్లస్ కొన్ని కొన్ని చోట్ల పెయిన్ అనేది తెలుస్తుంది ఆ ఎసిడిక్ వల్ల. వాకింగ్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా నేను ఏం డిసైడ్ అయ్యానంటే కంపల్సరిగా ప్రతిరోజు మినిమం 10,000 స్టెప్స్ వెయ్యాలి అని అయితే డిసైడ్ అయ్యాను. ఆరార తిందాము, ఒకటేసారి కాకుండా బల్క్లో అని అయితే అనుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పి ఇది నాకు మొన్న మంగళవారం నుంచి ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది. నాకు ఎందుకో తెలీదు, ఫస్ట్ టైం ఏమి తిన్న ఏది తిన్నా నాకు డైజెస్ట్ అయిపోతుంది. మేబీ ఏజ్ పెరగడం వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుందా ఏంటి అనేది నాకు తెలియలేదు. కానీ నేను ఏది తిన్నా కానీ నాకు పొట్ట నాకు డైజెస్ట్ చేసేస్తుంది అనమాట. కానీ కొన్ని కొన్ని మన చేతుల్లో ఉండవు కదండి, ఇంకేం చేస్తాము, అందుకని చెప్పి ఇలా అని అనుకుంటున్నాను. ఆ ఎసిడిక్ తగ్గడానికి కూడా నేను మందు బిళ్ళలు అయితే ఏమీ వాడట్లేదు, మంచిగా వాకింగ్ చేస్తున్నాను. తేన్పులు వస్తున్నాయి అన్నమాట. ఆ తేన్పులతో పాటే ఆ గ్యాస్ కూడా పోతుంది అని నేను ఫీల్ అవుతున్నాను. అది కాకుండా హాజ్మోలా అంట, అది వేసుకుంటున్నాను. అది వచ్చేసి మనకి ఏమంటారు రాతి ఉసిరికాయ లాగా ఉందన్నమాట. అది కూడా మంచిగా పనిచేసింది. ప్లస్ ఒక్కసారి అయితే మట్టుకి ఈనో తాగాను. ఈనో తాగినప్పుడైతే కొంచెం బాగా అనిపించింది అనమాట. ఇంకా నేనైతే డిసైడ్ అయ్యింది ఆరారా తినాలి, కొంచెం కొంచెం తినాలి, కాఫీ తాగొద్దు, ఇలాంటివి అయితే అనుకుంటున్నాను. వాకింగ్ కంపల్సరిగా చెయ్యాలి. వాకింగ్ కానీ నేను సాహితీ యోగాని ఫాలో అవుతున్నానండి. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, సాహితీ యోగా అక్కడ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటే మలాసన్లో కూర్చుంటే మంచి రిజల్ట్ వస్తుంది అనేసి చెప్పారనమాట ఆ వీడియోలో.
సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మలాసన్ అనేది చాలా మంచి ఆసనం అంట. సో అది కూడా ట్రై చేద్దాము అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే సండే కదా, ఈరోజు కొంచెం ఇంట్లో పని ఉంది. ఏమేం చేస్తున్నాను ఏంటి అనేది నేను మీతో ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను, సండే రోజు ఏం చేశాను అనేది. చెప్పాను కదా, ఇవాళ అయితే వంకాయ కూర వండుతున్నాను. ఇది నా ఓన్ వంటకం అన్నమాట. ఈరోజు చాలా బాగుంది కూర, కాకపోతే కారం ఎక్కువ వేసేసాను. ఎందుకు అంత ఎక్కువ వేసాను కూడా నాకు కూడా తెలీదు. నేను ఏంటి అని అంటే పచ్చిమిరపకాయలు వేయను ఇందులో, ఓన్లీ కారం వేస్తాను, పసుపు ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇవి ముక్కలుగా కట్ చేశాను, కాకపోతే వంకాయలాగా కూడా కట్ చేసుకుని ఇలాగ వేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా కుక్కర్లో వండుతాను, ఫర్ the first time ఇలాగ వండుతున్నాను అనమాట కడాయిలో. ఇంకా బాగా వంకాయ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను పేస్ట్ చేసి పెట్టాను కదా పొద్దున్న, ఉల్లిపాయ పేస్ట్ అది వేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఇందులో ఎలాంటి మసాలాలు వేయలేదు, ఇంక్లూడింగ్ అల్లం వెల్లుల్లి కూడా వేయలేదన్నమాట. ఓన్లీ నాలుగే నాలుగు వేసాను. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు అంతే. ఇంకా నేను ఉప్పు కూడా ఒక్కసారి వేస్తే ఇంకా మళ్ళీ దాంట్లో టేస్ట్ చూడడం కానీ అలాంటిది 99% చేయనండి. ఉప్పు అదే సరిపోతుంది అని అనుకుంటాను అనమాట. ఒక పక్కన వచ్చేసి పాలు కాస్తున్నాను, పాలు తోడు పెట్టడానికి పెరుగు లేదని. ఇంకొక పక్కన అయితే కొంచెమే అన్నం వండుతున్నాను. చెప్పాను కదా అన్నం కొంచెమే తినాలి అండి, అన్నమే కాదు ఏదైనా కానీ తక్కువ తక్కువ తినాలి అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇన్నాళ్ళకు మళ్ళీ రియలైజ్ అయ్యాను నేను. చింతపండు ఇందాక గ్యాస్ మీద పెట్టి కొంచెం వేడి చేశాను కదండి, ఎందుకంటే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను అనమాట. చాలా గట్టిగా ఉంది అని చెప్పి వేడి చేశాను ఆ నీళ్ళు, సో that త్వరగా ఏమంటారు మెత్తగా అయిపోతుంది కదా, అందుకని చెప్పి అలా చేశాను అనమాట. చింతపండు ఎన్నో రోజులయ్యింది తెప్పించి, అది పేస్ట్ చేద్దామని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇంకా ఈ వీకెండ్ అన్నీ చెయ్యాలి అని అయితే అనుకుంటున్నాను. చెప్పాను కదండి పెరుగు తోడు పెడుతున్నానని చెప్పి. బేసిక్గా మా ఇంట్లో పాలు పెరుగు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది అనమాట. మీకు అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. నేను నెయ్యి కూడా చేస్తూనే ఉంటాను రెగ్యులర్గా. మా ఇంటి దగ్గర ఒక డైరీ ఫామ్ ఉంటుంది, వాళ్ళు తీసుకొని వచ్చి వేస్తారనమాట. నాకు ఎప్పుడన్నా వద్దు అని అనుకుంటే నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, పాలొద్దు సో అండ్ సో డేస్లో అని చెప్పి చెప్తాను అనమాట. దాని తర్వాత నుంచి మళ్ళీ తీసుకొని వస్తారు వాళ్ళు. సో అదనమాట. పాలైతే తోడు పెడుతున్నాను, ఎక్కువ క్వాంటిటీలోనే తోడు పెడతానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి పెరుగులో మంచి బ్యాక్టీరియా ఉంటుందంట, ఎస్పెషల్లీ ఫీమేల్స్కి చాలా మంచిదంట.
మంచి బ్యాక్టీరియా అనేది. సో పీరియడ్స్ టైంలో, డెలివరీస్ టైంలో అలాగా గుడ్ బ్యాక్టీరియా చాలా ఉపయోగపడుతుందంట మనకి. పెరుగు అయితే నేను ఎక్కువ తింటాను. చాలామంది పెరుగు తింటే మంచిది కాదు అని చెప్తారు కదా, గైనకాలజిస్ట్ని అడగండి మీకు ఎవరికన్నా డౌట్స్ ఉంటే. నేను కూడా గైనకాలజిస్ట్ వీడియోస్ చాలా ఎక్కువగా ఫాలో అవుతాను. డాక్టర్ శిల్పా హాస అని చాలామందితో నేను ఫాలో అవుతాను. వాళ్ళందరూ చెప్పేది అదే, పెరుగులో మంచి బ్యాక్టీరియా ఉంటుంది అని చెప్పి. సో అందుకే నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో మీకు కూడా ఎవరికన్నా డౌట్ ఉంటే ఒకసారి వాళ్ళ వీడియోస్ చూడండి. పెరుగైతే తోడు పెట్టేశాను. పెద్ద పెద్ద గిన్నెల్లోనే తోడు పెడతానండి <laughs> నేను పెరుగుని. ఎందుకో నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు, ప్రతిరోజు సాయంత్రం పాలు తోడు పెట్టి పడుకోవాలి, ఇలాంటివి నా వల్ల అస్సలు కాదు. నాకు గుర్తు కూడా ఉండదు నిజం చెప్పాలంటే. ఇంకా అందుకని ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో తోడు పెట్టేస్తాను అనమాట. ఒక పక్కన అన్నం అయితే ఉడికిపోయింది. బేసిక్గా నాకు కొంచెం అతి శుభ్రం కదా, ఎప్పటికప్పుడు ఇలా తుడుస్తూ ఉంటాను అనమాట. మా అన్నయ్యకి, మా కిట్టన్నయ్య ఫోన్ చేశాడు నాకు యాక్చువల్గా. మా కిట్టన్నయ్యతో మాట్లాడుతా ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. మందులు వేసుకుంటున్నాను. చెప్పాను కదా అసలు ఏం ఎక్సర్సైజెస్ లేవు అని చెప్పి. ఈ థైరాయిడ్ బిళ్ళలు వేసుకున్నా కానీ మెడ అయితే చాలా లావుగా అయిపోయింది. ఇంకా అది కొంచెం సెట్ అయ్యేంత వరకు మోస్ట్లీ 1.5-2 మంత్స్ మినిమం పడుతుంది నార్మల్ కొంచెం సన్నగా అవ్వడానికి. సన్నంగా అవ్వాలి అని అనుకోవట్లేదు, కానీ కొంచెం హెల్తీగా ఉండాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఏది పడితే అది తినేసి, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో తినేసి, టైంకి తినక, తింటున్నాను కాకపోతే అది టైం సెన్స్ లేదనమాట ఆ తిండికి కూడా. అందుకని చెప్పి నా హెల్త్ నేనే ఎందుకు నా చేతులారా పాడు చేసుకోవాలి, ఇలాంటివన్నీ ఆలోచించి ఈ డెసిషన్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో మా కిట్టన్నయ్యతో మాట్లాడుతున్నానని చెప్పాను కదా, మా కిట్టన్నయ్యకి కూడా అదే సోది చెప్తున్నాను, జాబ్స్ గురించి, మా జాబ్ గురించి ఎలా ఉంటుంది ఏంటి, ఏఐ వచ్చేసింది కదా, నాకంటే ఎక్కువ వాళ్ళకే తెలుసు అనిపిస్తుంది నాకైతే. ఏదో టీసీఎస్లో ఎంతోమంది ఎంప్లాయీస్ని తీసేస్తున్నారంట అని చెప్తున్నాడు అనమాట. వామ్మో అనుకున్నాను నేనైతే. అది కూడా ఈ ఏఐ వల్ల, ఇవి నాకంటే ఎక్కువ తెలుసు వీళ్ళకి అని అయితే అనిపించింది అనమాట అప్పుడు. ఇంకా మా కిట్టన్నయ్యతో మాట్లాడేసిన తర్వాత లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసుకోవాలి కదండి. ఎంత మంచిగా వచ్చిందో తెలుసా. నాకు కొత్తిమీర లేదు కాబట్టి నేను కొత్తిమీర అయితే వేయలేదు. బేసిక్గా నా కూరలన్నీ తక్కువ కారం ఉంటాయండి. నేను ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేస్తాను. ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే కొంచెం స్వీట్గా ఉంటుంది కదా కూర, ఎందుకో నాకు అలాగే నచ్చుతుంది అనమాట. కానీ ఈ కూరలో ఏంటంటే కొంచెం కారం ఎక్కువ అయింది కాబట్టి కొంచెం కారం కారంగా ఉంది. నాకు సంధ్య అని నా కొలీగ్ నన్ను అక్క అక్క అని పిలుస్తుంది అనమాట. తనకి నాకు ఒకటే ప్రాబ్లం ఉంది, గైనిక్ ఇష్యూ. అయితే మొన్న శనివారం నాడు ఒకరోజు ఫోన్ చేసి తనకి చెప్తున్నారంట డాక్టరు, చింతపండు అంతా అవాయిడ్ చేయమని చెప్పారంట. నేను మీకు ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను కదండి, చింతపండు అంత మంచిది కాదు అని చెప్పి. డాక్టర్ నాకు ఇలా చెప్పారక్క, చింతపండు మొత్తం మానేయమన్నారు, అంతా మానేశాను, చట్నీలు చేస్తున్నా కానీ కొంచెం నిమ్మకాయ పిండుతున్నాను అందులో అని చెప్పేసరికి ఇంకా నాకు కూడా అదే అనిపించింది. మనకి కొన్ని కొన్ని ఇష్యూస్ తగ్గాలి అని అంటే కొన్ని కొన్ని ఫుడ్స్ మనం అవాయిడ్ చేయాలి. చాలా చిన్నది తను, అయినా కానీ డాక్టర్ తనకు అలా చెప్పారంట. అంటే ఆలోచించండి, మనకి ఏజ్ పెరిగే కొద్దీ మనం ఏం ఫుడ్ తినాలి, మనకి ఏం ఫుడ్ తింటే పడుతుంది, ఏం ఫుడ్ తింటే పడట్లేదు, ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి కదా. అది కూడా నేను ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నాను అనమాట. డాక్టర్ తనకి చెప్పారు అని అన్నప్పటి నుంచి నాకు ఇంకా భయం వేస్తుంది. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను కదా, నాకైతే డాక్టర్స్ ఇలాంటి సజెషన్ అయితే ఇవ్వలేదు, కానీ హెల్త్ అంతా బాగానే ఉంది అని చెప్పి అయితే చెప్పారనమాట. లంచ్ బాక్స్ పెట్టేసుకుంటున్నాను కదా, ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పటి నుంచి 2 బాక్సులు తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానే. అంతవరకు బాయ్ అండి.